పవిత్రమైన బైబిల్ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథం 110వ కీర్తన మొదటి వచనం దయచేసి చదువుదాం. ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, బైబిల్ గ్రంథంలో ప్రభువు పలికినటువంటి మాటలు దావీదు ద్వారా వ్రాయబడినటువంటి మాటలు ఇవి. దావీదు వ్రాసినటువంటి ఈ మాటలను గనక మనం జాగ్రత్తగా గనక చూస్తే, దావీదు మాటలు, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, ప్రభువు యెహోవా దేవుడు నా ప్రభు యేసుక్రీస్తుతో సెలవిచ్చినటువంటి మాట, వాక్కు. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుడితో సంభాషిస్తున్నాడు. ఏమనంటే, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని. ప్రియులరా, తండ్రి తన కుమారునితో ఒక వాగ్దానం చేస్తున్నాడు. అదేమిటంటే, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చో అని చెప్పాడు. ప్రియులరా, ఇక్కడ ప్రభువు మొదటి ప్రభువు యెహోవా అని పిలువబడితే, రెండవ పదంలో ప్రభువు యేసుక్రీస్తు ప్రభువుగా ఆయన మనకు కనబడతారు. ఇక్కడ నీ శత్రువులను పాదపీఠముగా చేయ వరకు. ప్రియులారా, ఇక్కడ మనం ఆలోచించవలసింది, తండ్రి యేసుక్రీస్తు ప్రభువుతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీ శత్రువులను పాదపీఠంగా మారుస్తాను. సహజంగా యేసుక్రీస్తు ప్రభువుకి శత్రువులు ఉంటారా అని మనం అనుకుంటాం, కానీ శత్రువులు ఉన్నారు. ఆయనకు మతమే శత్రువు. కాబట్టి మతపు యొక్క పునాదులు ఎక్కడ కదులుతాయో అనే భయంతో వారేం చేశారంటే, అబద్ధమైనటువంటి సాక్షులను ఏర్పాటు చేసుకొని అబద్ధాన్ని యేసుక్రీస్తు ప్రభు పైన నేరారోపణగా చేసి యేసుక్రీస్తు ప్రభువుని శిలువకు అప్పగించారు. కాబట్టి వారు శత్రువులే. రెండవ శత్రువులు ఎవరు అంటే, మనం కూడా ఆయనకి శత్రువులమే. మనం కూడా ఎట్లా శత్రువులం? దేవుడు చెప్పినటువంటి బాట విడిచిపెట్టేసి, దేవుడు చెప్పినటువంటి మాట విడిచిపెట్టేసి, మనుషులు కల్పించిన పద్ధతుల్లో మనం వెళుతున్నాం. ఆ కారణం చేత మానవుడు కూడా దేవునికి శత్రువు అయిపోయాడు. లోకం అంతా కూడా ఆయనకి శత్రువులు. ఎట్లా? పాపాల చేత, అపరాధాల చేత సాతాను మాట వింటూ శత్రువులు అయిపోయారు. కాబట్టి ఈ రీతిగా శత్రువులందరినీ తండ్రి ఆయనకి చేస్తున్న వాగ్దానం ఏమిటంటే, నీకు నేను పాదపీఠంగా చేస్తాను అని. సహజంగా మనకి శత్రువులు ఎవరు అని ఎవరైనా మనల్ని అడిగితే మొట్టమొదటిగా క్రైస్తవులకి వెళ్ళి ఓ పాస్టర్ గారు ఓ చర్చిలో మన శత్రువు ఎవరు అని అడిగితే ఏం చెప్తాం? వెంటనే చెప్పేది సాతాను, అపవాది, వాడి అనుచరులు మనకి శత్రువు అనే విషయాన్ని చెప్తాం. ఇందులో కొంతవరకే వాస్తవం ఉన్నా అసలు శత్రువు మనకి ఎవరు అంటే శరీరాశ, నేత్రాశ, జీవుడంబం. ఇవి తండ్రి వలన పుట్టినవి కాదు. ప్రధాన దూత అయినటువంటి లూసిఫరు వారి గణం కూడా ఈ శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాల చేతే దేవునికి దూరమై శత్రువులుగా మారారు. కాబట్టి అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు అని వ్రాస్తాడు. అనేక మందట యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువకు శత్రువులు అవుతున్నారు. పవిత్రమైన బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథం 2వ కీర్తన 3వ వచనాన్ని మనం ఈ సందర్భంలో ధ్యానం చేద్దాం. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. భూరాజులు భూమి మీద రాజ్య పరిపాలన చేసేవారు. ఆ కాలము నుంచి, దావీదు కాలమే కానీ ఇంకా ముందు నుంచే కానీ, భూమి పుట్టినప్పటి నుంచి దేవునికి విరోధంగా భూరాజులు పనిచేస్తున్నారు. తరువాత యెహోవాకు ఒకటి, రెండవది ఆయన అభిషిక్తునికి యేసుక్రీస్తు ప్రభు వారికి విరోధంగా పనిచేస్తున్నారు. వీళ్ళంతా శత్రువులే కదా? శత్రువులే. దేవుని రాజ్యం కట్టాలని దేవుడు ఆలోచన చేస్తుంటే మానవుడు తన సొంత రాజ్యాన్ని కట్టాలనుకుంటున్నాడు. అందుకనే దానియేలు గ్రంథంలో చెప్తున్నటువంటి మాట చూస్తే ఆయన రాజ్యం ఎన్నటికి శాశ్వతమైంది. చేతి సహాయం లేక తీయబడినటువంటి రాయి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యం. భూమి మీద మనుషులు నిర్మించుకున్నటువంటి రాజ్యాలన్నిటిని కూడా తుత్తినీలు చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ రాజ్యమే మహారాజ్యమే నిలుస్తుంది, యుగయుగాలు ఏలుతుంది. అదే దేవుని రాజ్యం. అందుకని ఆ రాజ్యంలో మనం పౌరులం కావాలి. కాబట్టి ఆ రాజ్యం రాకుండా భూమి మీద ఉన్నటువంటి రాజ్యాలు ప్రయత్నిస్తాయి. కాబట్టి మనం ఈ భూమి మీద రాజ్యాల్లో ఉన్నప్పటికీ కూడా దైవరాజ్యానికి, దేవుని యొక్క ఉద్దేశానికి అనుకూలంగా మన జీవితాలను కట్టుకుంటూ జీవించడం ఆరంభించాలి. అందుకని యేసుప్రభు వారి శిష్యులకు నేర్పిన ప్రార్థనలో నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థించమని చెప్పారు. ఎవరి రాజ్యం అంటే అది యెహోవా రాజ్యము, కుమారుడైన అభిషిక్తుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రాజ్యాలు. ఇప్పుడు ఆయన రాజ్యాలు ఎందుకు రావాలి అంటే ఆయన శత్రురాజ్యములన్నీ కూడా, శత్రువులందరూ కూడా ఆయన పాదముల క్రింద పీఠముగా చేయబడతారు అనేది దేవుని యొక్క వాక్యము. మత్తయి సువార్త 22వ అధ్యాయము 43వ వచనాన్ని మనం ఒక మాట చదువుదాం. 22:43. అందుకైన అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమును కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభు అని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన యెడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడుగునని వారి నడుగగా ఎవడను మారు మాట చెప్పలేకపోయెను. మరియు ఆ దినము నుండి ఎవడను ఆయన ఒక్క ప్రశ్నయు అడుగ తెగింపలేదు. ప్రియులారా, ఇక్కడ గనక చూస్తున్నట్లయితే యేసు ప్రభు వారు ఆయన దగ్గర ఉన్నటువంటి పరిసయ్యులను ఒక మాట అడుగుతున్నారు. క్రీస్తుని గురించి మీకు ఏమనిపిస్తుంది, ఏం తోస్తుంది, ఆయన ఎవరని మీరు అనుకుంటున్నారు, ఆయన ఎవరి కుమారుడు అని మీరు అనుకుంటున్నారు అని అడిగితే వారు వెంటనే చెప్పిన సమాధానం ఏమిటంటే దావీదు కుమారుడు అని చెప్పారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, ఆయన ఒకవేళ దావీదు కుమారుడే గనకైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కాడు కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని దావీదు ఎట్లా చెప్తాడు ఆత్మ వలన? ఒకవేళ ఆ రీతిగా చెప్తే ఈయన దావీదు కుమారుడు ఎలా అవుతాడు అని యేసు ప్రభు వారు ప్రశ్నించారు. ఇప్పుడు ఎవరికి కుమారుడు అవుతాడు? ప్రభువు నా ప్రభు అంటే తండ్రికి, యెహోవాకు ఆయన మళ్ళీ ప్రభు కుమారుడు అవుతాడు. దేవుడు దేవుడు దేవుడైతే దేవుని కుమారుడు కూడా దేవుడే. స్తోత్రం చెప్పాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుడు ఈ మాట చెప్పేసరికి ఏ విధంగా కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి వారు సమాధానము చెప్పలేకపోయారు. అంటే ఇప్పుడు ఈయన ఎవరు? దావీదు కుమారుడు కాదు. చాలామంది బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు రోగగ్రస్తులు, గుడ్డివారు, అట్లాగే దూరములో నిలబడినటువంటి ఆ కుష్ఠరోగులు దావీదు కుమారుడా యేసు మమ్మను కరుణించు అని కేకలు వేసేటువంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనకు కనపడతాయి. కాబట్టి ఇవి అందరూ దావీదు కుమారుడే, దావీదు కుమారుడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పేది ఏంటంటే, ఈయన దావీదు కుమారుడని మీరు ఆలోచించొద్దు, ఈయన దేవుని కుమారుడు, మెస్సయ్య, ఆయన క్రీస్తు, ఆయనను క్రీస్తుగా ప్రభువుగా ఆయన పంపించాడు. కాబట్టి ఈ లోకములో ఆయన శత్రువులు రోజున ఆయన పాదముల క్రింద పీఠముగా అవ్వవలసినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఈ సత్యాన్ని ఖచ్చితంగా ఆయన చెప్పాడు. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, అక్కడ వాళ్ళకి ఈ విషయం అర్థం కావడంలే. ఏమవట్లేదు? అర్థం అవడంలే. ఎందుకని అర్థం అవడం లేదంటే, వాళ్ళు ఇంకా అంతకుముందు వాళ్ళు చెప్పినటువంటి ప్రవక్తలు చెప్పినటువంటి మాటలనే, ఈయన దావీదు కుమారుడు, ఈయన యోసేపు కుమారుడు, ఈయన మరియ కుమారుడు, ఈ కోణాన్నే వాళ్ళు ఆలోచన చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి ప్రశ్న మనకు కనిపిస్తుంది. కాబట్టి యేసు ప్రభు వారు ఇప్పుడు చెప్పారు, ఏమని చెప్పారంటే, ప్రభువు నా ప్రభువుతో చెప్పిన మాటను గురించి చెప్తూ, ప్రభువు నా ప్రభువు అని దావీదు అన్నది నన్ను గురించి అని చెప్పాడు యేసు ప్రభు వారు. ఎవరిని గురించి? తనను గురించి తానే నన్ను గురించి చెప్పాడు. మీరు అర్థం చేసుకోవడం లేదు, ఈ విషయాన్ని మీరు ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి అని యేసు ప్రభు వారు వారితో చెప్పటాన్ని మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యాల గ్రంథంలో 2వ అధ్యాయము 34 వచనం కూడా చూడండి మాట. పేతురు ఏమని పలుకుతాడో, దావీదు పరలోకానికి ఎక్కి వెళ్ళలేదు. నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమును కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. దావీదు పరలోకానికి ఎక్కి వెళ్ళలేదు, వెళ్లకుండానే ఈ మాటలు చెప్పాడు. అంటే ఇప్పుడు మనం ఏమర్థం చేసుకోవాలి? ఆయన దావీదుని గురించి కానీ దావీదు కుమారుని గురించి కానీ ఈ మాటలు చెప్పలేదు. దేవుడే యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి చెప్పారు అనే విషయాన్ని పేతురు యూదులతో లేక ఇశ్రాయేలీలతో ప్రత్యేకంగా ఈ మాట మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలు నేటికి కూడా యేసుక్రీస్తు ప్రభువుని దేవుడిగా అంగీకరించరు, నేటికి కూడా, నేటికి అంగీకరించరు. యెహోవాయే దేవుడు అనే ఆలోచన. ఈయన ఒక ప్రవక్తగానే చూస్తారు. మెస్సయ్య వస్తాడు అని ఆయన కొరకు ఎదురు చూచే ముసుగు ఇశ్రాయేలీల పైన ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు దావీదు పరలోకానికి ఎక్కిపోలేదు. అయితే నేను నీ శత్రువులు నీ పాదముల కింద పీఠం కూర్చు వరకు నీవు నా కుడిపార్శ్వమును కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అనే మాటను గురించి ఇప్పుడు చెప్తున్నాడు. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలీల వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. ఇశ్రాయేలీలందరూ కూడా ఈ విషయాన్ని రూఢిగా తెలుసుకోవాలి. ఏమని ఎందుకు తెలుసుకోవాలంటే, మీరు సిలువేసి చంపిన ఆ యేసు క్రీస్తు ప్రభువునే. ఎవరిని? మీరు సిలువేసి చంపిన ఆ యేసు క్రీస్తు ప్రభువునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించాను. క్రీస్తుగాను అంటే అభిషిక్తునిగాను నియమించాను. కానీ మతం ఆయన మీద తిరుగుబాటు చేస్తుంది, రాజ్యాధికారం ఆయన మీద తిరుగుబాటు చేస్తుంది, నామకార్థ స్థితి కూడా అంటే మనుషులు కల్పించిన పద్ధతులు కూడా యేసుక్రీస్తు ప్రభు పైన తిరుగుబాటు చేసే పరిస్థితులను మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభువుని నమ్మడం అంటే ఆయన ఏం చేయాలట? ప్రభువుగా ఒప్పుకోవాలి. Praise the Lord. యేసు ప్రభు వారిని ఎట్లా ఒప్పుకోవాలి? ప్రభువుగా, క్రీస్తుగా మనం ఒప్పుకొనవలసినటువంటి అవసరత మన జీవితాల్లో ఉంది. చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని క్రైస్తవ్యంలో కూడా ఇంకా పాత నిబంధన ఫాలో అవుతున్నటువంటి క్రైస్తవులు ఉన్నారు.
పాత నిబంధనే ఫాలో అవుతారు. యెహోవాయే దేవుడు, యేసుక్రీస్తు కాదు అనే ఆలోచన వాళ్ళు ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అనే విషయాన్ని మనం బైబిల్ గ్రంథంలో కనుక చూస్తే యోహాను సువార్త 14వ అధ్యాయం 10వ వచనం, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా ఎంతటి నేనే చెప్పుటలేదు. తండ్రి నా యందు నివసించుతూ తన క్రియలు చేయుచున్నాడు. తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. నేను నా తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేను తండ్రి ఏకమై ఉన్నాం. తండ్రి యందు నేను, నా యందు తండ్రి ఉన్నాం. నా యందు తండ్రి ఉన్నాడు, నేను ఆయన యందు ఉన్నాను. కాబట్టి నేను ఇప్పుడు ఆయన గురించి చెప్తున్నాను. నేను ఇప్పుడు ఆయనను, ఎవరు? నా ప్రభువు, నా ప్రభువుతో చెప్పిన మాట, ఆ ప్రభువును నేనే. పాత నిబంధనలు ఇంకొకసారి కొంచెం వెనక్కి వెళితే పాత నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారి పేరు యెహోవా అని కూడా రాసి ఉంటుంది. యెహోవా అని కూడా రాసి ఉంటుంది. అంటే పాత నిబంధనలు యెహోవా పేరు యెహోవా రాస్తూనే యేసు ప్రభు వారి పేరు కూడా యెహోవా అనే పేరులో ఉంటుంది. ఆయన పేరు ప్రభువు అని రాస్తూనే యేసుక్రీస్తు ప్రభు వారి పేరు కూడా ప్రభువు అనే వ్రాయబడినటువంటి పరిస్థితులను మనం చూస్తాం. నేను తండ్రి, నా యందు ఆయన ఉన్నాడు, ఆయన యందు నేనున్నాను. అట్లాగే మీరు కూడా నా యందు ఉండండి, మీ యందు నేనుంటాను. ఒకవేళ నన్ను మీరు నమ్మలేదు, కానీ నా ద్వారా జరుగుతున్న క్రియలు ఉన్నాయే, వాటిని బట్టైనా నన్ను నమ్మండి. యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాట, వాటిని బట్టైనా ఆ కార్యాలను బట్టైనా నమ్మండి. ఇప్పుడు ఆ కార్యాల నిమిత్తం యేసు ప్రభు వారు ఉన్నారు. తరువాత ఆయన చనిపోయి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వన ఉన్నారు. తర్వాత మరి భూమి మీద ఆయన కార్యాల కొరకు ఎవరు నుంచారు? ఆయన యందు విశ్వాసం ఉంచువారు. ఎవరట? ఆయన యందు విశ్వాసం ఉంచువాడు కూడా చేస్తాడు యేసు ప్రభు వారు చేసిన కార్యాలని. అట్లాగే ఆయన నామములో ఇంకా గొప్ప వాటిని కూడా చేస్తారు. అంటే ప్రభువుగా యేసు ప్రభు వారు మన జీవితాల్లో ఉన్నప్పుడు ఆయన ద్వారా మరి గొప్ప కార్యాలను మనం చూస్తాం, చేయబడతాయి. అంటే యేసుక్రీస్తు ప్రభువులో కార్యాలు ఉన్నాయి. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆయనలో మార్పు లేనివాడు. అల్ఫా ఆయనే, ఓమేగా కూడా, ఆది ఆయనే, అంతము కూడా ఆయనే. ఇప్పుడు ఆయన భూమి మీద ఎవరు నుంచారు?
ఆయన యందు విశ్వాసముంచు వారి నుంచి వారి ద్వారా కూడా దేవుడు తన కార్యాలని జరిగిస్తారు. కానీ కార్యాలు జరగడానికి మనం చేయవలసిన పని ఏంటో చెప్తున్నారు. ఆయన యందు ఉండాలి, ఆయన మాటలు మన యందు ఉండాలి. కార్యాల నిమిత్తమైన మీరు నమ్మండి. కార్యాలు ఎందుకు చేస్తారు ప్రభు అంటే ఆయన నమ్మడానికి. నమ్మడం వల్ల దేవుడికి ఉపయోగం ఏంటి? మనకే ఉపయోగం. మనకే ఎందుకు ఉపయోగం అంటే మనం ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్యత్వంలో పరలోక రాజ్యంలో ఉంటాం, అందుకు ఉపయోగం. ఒక్క ఆత్మ కూడా నరకానికి వెళ్ళటం దేవునికి ఇష్టం ఎంత మాత్రం కూడా కాదు. ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి వారసులు అవ్వాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకొక మాట ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 13 వచనం, అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండము అని దూతలలో ఎవని గూర్చి అయినను ఎప్పుడైనను చెప్పినా వీరందరూ రక్షణయును స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. అంటే ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నేను తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చొని ఉన్నాను. ఆయన ఎక్కడికి వెళ్ళారు? తండ్రి కుడి పార్శ్వాన్ని ఉన్నారు. తండ్రి కుడి పార్శ్వాన్ని ఉన్న తరువాత ఇంకొక మాట ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఆయన కొంతమందిని భూమి మీద పంపించారు. ఎవరిని? భూమి మీద తన ప్రజల్నే ఉంచారు. వాళ్ళు ఏం చేస్తారట? దేవుని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్షణ అనేటువంటి స్వాస్థ్యాన్ని అనేక మందికి పరిచయం చేసే పరిచారకులు, చెప్పేటటువంటి బోధకులు లేక విశ్వాసులు, వీరందరూ కూడా దేవునికి ఏమని చెప్పాడంటే పరిచారకులైన సేవకులైన ఆత్మలు. ఏంటట? పరిచర్య చేయడానికి సేవకులైన ఆత్మలు కారా అని చెప్పాడు. కాబట్టి ఈ రీతిగా అంటే ఆయన యందు పరిచర్య చేయడానికి సేవకులైనటువంటి ఆత్మలు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ప్రజగా ముందుకు గనక సాగినట్లయితే వారి జీవితాలలో దేవుడు వారి విశ్వాసాన్ని బట్టి యేసు ప్రభువారు ఈ భూమి మీదగా ఉండగా చేసిన కార్యాలని మరలా తిరిగి భూమి మీద ప్రభువారు జరిగిస్తారు. స్తోత్రం చెప్పండి. కానీ ఎక్కడో ఆయన కార్యాలు ఆగిపోయాయా అన్నట్టుంది. దీనికి బలమైన కారణం ఏంటంటే సైన్స్ పెరిగింది అని సైన్స్ చుట్టూ తిరుగుతున్నారు, అంతే కదా. వైద్య శాస్త్రం పెరిగిందని ఈ మధ్యన ఒక డాక్టర్ చెప్తూ అన్నది, ఎంత వైద్య శాస్త్రం పెరిగినా జబ్బు ఐడెంటిఫై చేయగలిగినా ఆ జబ్బుకు సరిపడినటువంటి ట్యాబ్లెట్స్ వైద్యం ఇంకా రాలే. ఎట్లా ఎన్నో జబ్బులకి వైద్యం లేదు ఇంకా. మరి సైన్స్ పెరిగింది, శాస్త్రం పెరిగింది, వైద్యం పెరిగింది, కానీ ఇంకా ఎన్నో జబ్బులకి వైద్యం లేదు. చాలామందికి ఈ సత్యం తెలియదు. మనం వెళ్ళి డాక్టర్ దగ్గర కూర్చుంటాం, డాక్టర్కి కూడా తెలుసు ఏది దీనికి వైద్యం లేదని. అయినా ఏం చేస్తాడంటే ఏదో ఒకటి బలం బిళ్ళలో ఏదో ఒకటి రాసి పంపించేస్తాడు. మనం ఏదో అనుకుంటాం అంతే. ఆ పక్కన వాళ్ళు చెప్తారు, ఏం లేదు ఈ జబ్బుకి మందు లేదు, ఎక్కడ తిరిగినా మీరు డబ్బులు అవ చేసుకోవడమే, ఎకరాలు అమ్ముకోవడమే, కాబట్టి ఏం చేస్తారంటే ప్రశాంతంగా ఈ మందులు వేసుకోండి అని చెప్పి పంపిస్తారండి. ఇట్లాంటి సందర్భాలు ఎన్నో చూశాను నేను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఇప్పుడు ఇది శాశ్వతం కాదు, ఇప్పుడు మనకు అర్థమయ్యేది అది. కాబట్టి ఇప్పుడు రక్షించబడాలి, ఆత్మ పరలోకానికి వెళ్ళాలి. కాబట్టి ఈ రక్షణ అనే స్వాస్థ్యం పొందే వారికి పరిచర్య చేయడానికి దేవుడు కొంతమంది సేవకులైనటువంటి ఆత్మలని, విశ్వాసమైనటువంటి ఆత్మలని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వారు దేవుని యందు విశ్వాసం ఉంచితే ముందు చదివిన వాక్య ప్రకారంగా ఆయన ఈ లోకంలో ఉండగా ఏ విధంగా కార్యాలు చేశారో ఆ రీతిగా మళ్ళీ అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు తన ప్రజల పక్షంగా జరిగిస్తాడు. అందుకని చాలాసార్లు దేవుడు చేసే మేలులో మనుషులు కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుషు హృదయానికి కూడా గోచరం కావు. అంటే అంత శక్తివంతమైన కార్యాలు ఆయన ఒక్కడు మాత్రమే చేయగలడు. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. Praise the lord, హల్లెలూయా. మనం చదువుతున్నటువంటి భాగాల్లో మనకు ఒక విషయం రన్ అవుతుంది. అదేమిటంటే, నీ శత్రువులను నీ పాదముల క్రింద పీఠముగా చేయు వరకు అనే పదాన్ని వాడాడు. శత్రువుల్ని ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాం ఇప్పటి వరకు? సాతానుడు శత్రువే, శరీరాశ, నేత్రాశ, జీవుడమ్మం, ఈ శత్రువే శత్రువే. అంతేకాకుండా ప్రతి మనిషికి కొంతమంది శత్రువులు ఉంటారు. శత్రువులు లేరా? శత్రువులు ఉంటారు. శత్రువులు ఉంటారు ఉండరా? ఎందుకు ఉండరు? బ్రహ్మాండంగా ఉంటారు శత్రువులు. శత్రువులు శత్రువులుగానే కనపడతారు, శత్రువులుగానే ఉంటారు. ఇంకొక విషయం ఏంటి తెలుసా? మిత్రులుగా ఉండే శత్రువులు ఎవరండి? మిత్రులుగానే, స్నేహితులుగానే, రక్త సంబంధులుగానే, బంధువులుగానే ఉండే శత్రువులు. వీళ్ళతో చాలా డేంజరు. వీళ్ళు తొందరగా బయటపడరు. ఎంతసేపు మనం ముందుకెళ్తూ ఉంటే మనకు తెలియకుండా మన వెనకేం చేస్తారు? గోతులు తవ్వుతూ ఉంటారు, మనల్ని నష్టపెట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ విషయం బయటపడితే మనం ఒకేసారి కంగు తింటాం, కంగారు పడిపోతాం. అరే, ఇంత ప్రాణమిత్రుడిగా ప్రేమించేమే, ఇటువంటి భయంకరమైనటువంటి సమస్య మనకి ఎట్లా తీసుకొచ్చి ఇచ్చారు, ఇతనికంటే నా శత్రువే బెటర్. అదే సందర్భంలో శత్రువు కూడా మంచిగానే స్పందిస్తాడు. కొన్నిసార్లు శత్రువులు స్పందించినట్టుగా మిత్రులు స్పందించరు. యోబుని తీసుకోండి. యోబుకి మిత్రులే కదా, వాళ్ళంతా స్నేహితులే కదా. ఎట్లా స్పందించారు? అనుకూలంగా అననుకూలంగానా? అననుకూలంగా, వ్యతిరేకంగా స్పందించారు.
ఈయన అంటాడు, మీ స్థానంలో నేనుంటే, నా స్థానంలో ఒకవేళ మీరుంటే నేను మంచి మాటలతో మిమ్మల్ని ఓదార్చి బలపరిచేవాడిని. కానీ నాకు ఈ బాధ కంటే, ఈ శరీరంలో కలిగినటువంటి బాధ కంటే మీ మాటలు మరింత ఎక్కువగా నన్ను ఏం చేస్తూ ఉన్నాయి, బాధిస్తున్నాయి అని బాధపడతాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చేప్పుడు యేసు ప్రభు వారు తండ్రి కుమారుడు, ఆయన నమ్ముకున్న వారు విశ్వాసం ఉంచిన వారు మరిన్ని కార్యాలు చేస్తారు. అట్లాగే వీరు దేవునికి సేవకులైన ఆత్మలు. మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ఆయన పాదముల క్రింద పీఠముగా శత్రువులను చేస్తే, ఆయన నమ్మినటువంటి మన జీవితాల్లో కూడా శత్రువులని దేవుడు ఏం చేస్తాడు? పాదముల క్రింద పీఠంగా చేస్తాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు శత్రువులను ఆయన ఏం చేస్తాడట? పాదముల క్రింద మనకు పీఠముగా చేయగలిగిన సర్వశక్తి సంపన్నుడైన ప్రభువు మనకున్నాడు. అందుకనే ప్రభువు నా ప్రభువు అన్నాడు. యేసు ప్రభు వారిని చూడకపోయినా ఆ కాలానికి ముందుగానే ఉన్న దావీదు అంటాడు యేసు ప్రభు వారిని నా ప్రభువు.